విద్యార్థులకు పాఠాలు బోధించే ఉపాధ్యాయుడు వక్రబుద్ధి చూపించాడు. విద్యార్థినులను వేధిస్తున్నాడంటూ తల్లిదండ్రులు ఆందోళన బాట పట్టడంతో కంటికి కనపడకుండా ఉడాయించాడు. ఈ ఘటన వరంగల్లో చోటు చేసుకుంది. నర్సంపేట్ రోడ్లోని శ్రీ‌చైతన్య టెక్నో స్కూల్లో పదవ తరగతి చదువుతున్న బాలికలను వాట్సాప్ ద్వారా లైంగికంగా వేధిస్తున్నాడంటూ విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. తెలుగు టీచర్ క్రాంతిపై చర్యలు తీసుకోవాలంటూ స్కూల్ బయట ఆందోళనకు దిగారు. అయితే సదరు స్కూల్ యాజమాన్యం మాత్రం గత నెల రోజుల క్రితమే సదరు టీచర్ మానేశాడని ఆందోళనకారులకు చెప్పడంతో పరిస్థితి మరింత కోపోద్రిక్తానికి దారితీసింది. దీంతో స్కూల్ యాజమాన్యాన్ని బయటికి పంపి స్కూల్కి తాళం వేసి స్థానిక పోలీసులను ఆశ్రయించారు.
మా లారీ కుటుంబ సభ్యుడు అయినటువంటి బాబాయ్ వాళ్ళ పాపని ఐదో తరగతి నుంచి చదివించడం జరుగుతుంది. గత సంవత్సరం అందరి పిల్లలందరూ కూడా ఇదే స్కూల్లో చదివించడం జరుగుతుంది. గత సంవత్సరం టెన్త్ ఆన్లైన్ క్లాసెస్ అనే పేరుతో ఇదే స్కూల్లో విద్యార్థిగా ఉన్నటువంటి క్రాంతి కుమార్ అనే సార్ ఆఫ్టర్ ఎగ్జామ్స్ అంటే ఈ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాక ఈ రెండు నెలల నుంచి అమ్మాయికి మెసేజ్ చేయడం, మిస్బిహేవ్గా నువ్వు మాట్లాడుకుంటే నేను చచ్చిపోతా అనడం, ఐస్ క్రీమ్ కొనిస్తా అనడం, నీకు డబ్బులు ఇస్తా అని అసభ్యకరంగా ఇంకా చెప్పుకునేటువంటి విధంగా మెసేజ్ చేసి అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళు అమ్మాయి తక్షణం వాళ్ళ పేరెంట్స్కి చెక్ ఈరోజు వెలుగులోకి రావడం జరిగింది. స్కూల్ యజమాని వచ్చి అడిగితే స్కూల్లో ప్రిన్సిపాల్ కూడా లేడు, అట్ the same time ఆయన కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయినని ఇర్రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వందలాది మంది కుటుంబాలు సార్లని నమ్మి ఈ రోజులలో విద్యార్థులను నమ్మి విద్య బోధన నమ్మి ఇంత పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో వేస్తుంటే దాన్ని పట్టించుకున్నట్టు విద్యార్థులే మానవ మృగాలుగా తయారై పిల్లలకు రక్షణ లేకుండా చేయడం చాలా సిగ్గుచేటు. తక్షణమే వీనిపై, ఇలాంటి మూర్ఖుడిపై, ఇలాంటి ఎదవపై కేసులు బనాయించి ఇంకా ఉన్నటువంటి విద్యార్థులనైనా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకి మీ పైన ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్ పేరు
క్రాంతి కుమార్, కొంగరపు క్రాంతి కుమార్ అని ఈ స్కూల్లో తెలుగు టీచర్గా చెప్తున్న వ్యక్తి.
మీ పేరు?
నా పేరు వేముల భూపాల్, వరంగల్ జిల్లా లారీ యూనియన్ అధ్యక్షుడు.